హాయ్ అండి అందరికీ, welcome to Shirisha vlogs one channel. ఈరోజైతే మనం Fish Fry ఇంకా Fish curry రెండు చేసుకుందామండి. అందుకోసం నేను ఒక కేజీ ఫిష్ వరకు తీసుకున్నాను. ఇప్పుడైతే మనం Fish Fry కోసం ఫస్ట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఇంకా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను రోట్లో దంచానండి. చాలా టేస్టీగా ఉంటుంది అప్పటికప్పుడు మనం ఇలా చేసుకుంటే. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న దానికంటే కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇదంతా మిక్స్ చేసుకొని ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం కర్రీ కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ స్టవ్ మీద కాల్చానండి. ఆ స్టవ్ మీద కాల్చుకున్న ఆనియన్ ఇంకా ఒక పచ్చిమిర్చి, కొంచెం అంతా జీలకర్ర వేసి కచ్చపచ్చగా ఇలా దంచుకున్నాను. ఇది చేపల కర్రీకి చాలా టేస్టీని ఇస్తుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆనియన్ అనేది కాల్చి వేస్తే ఇంకా మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుందాం. చేపల కర్రీలో కరివేపాకు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఇవన్నీ కూడా తాలింపులో వేసుకోవడం వల్ల. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఫిష్ పీసెస్ వేసుకుందాం. చాలా రోజులైందండి వీడియో చేయక, కొంచెం నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. సో అందుకోసమనే నేను వీడియో చేయడానికి కుదరట్లే, నన్ను మర్చిపోకండి. కొంచెం ఎగ్జామ్స్ బిజీ వల్ల ఎగ్జామ్స్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను మీకోసం. Shirisha vlogs one channel like చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియోస్ని షేర్ చేయండి అండి. ఇలా మనం ఫిష్ పీసెస్ మొత్తం కూడా కర్రీ కోసం ఉంచుకున్నవన్నీ కూడా నేను వేసేసాను. ఇప్పుడు ఒక్కసారి అలా తిప్పేసుకొని, గంటతో అయితే తిప్పకూడదండి. కొంచెం పసుపు, సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందాం. ఇంకా కారం కూడా యాడ్ చేసుకుందాం. నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కారం ఉంటేనే కొంచెం టేస్ట్ కూడా మనకి బాగుంటుంది నాన్ వెజ్లో. ఇలా ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత కర్రీ కొంచెం ఇలా దగ్గర పడ్డాక మనం చింతపండు పులుసు కొంచెం అంతా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ చింతపండు పులుసు వేసుకున్నాక మనకి ఒక ఫైవ్ మినిట్స్ వరకు curry అనేది కుక్ అయిపోతే పర్ఫెక్ట్గా మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయినట్లే అండి. మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే మసాలా వాడట్లేదండి, నాకైతే ఇలానే ఇష్టం. మసాలా తక్కువగా వాడితేనే చాలా మంచిది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మనకి చేపల పులుసు అనేది చేసుకుంటే బాగుంటుందండి. మరీ పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మనం ఫిష్ ఫ్రై కూడా చేసేసుకుందాం. హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, ఇది చక్కగా మ్యాగ్నెట్ అయిపోయాయి. ఇంకా ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ వేడైన తర్వాత ప్రస్తుతానికైతే ఒక రెండు పీసెస్ చేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ curry కూడా ఉంది, ఇంకా ఇదంతా కూడా వే చేస్తే వేస్ట్ అయిపోతుంది. ఒక రెండు పీసెస్, మేము ప్రజెంట్ ఇంట్లో ఇద్దరం ఉన్నాం కాబట్టి రెండు పీసెస్ ఫ్రై చేస్తున్నాను. మిగిలిన వాటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మనం ఏదైనా పప్పు కానీ ఏదైనా చారు ఇలా చేసుకున్నప్పుడు మనకి కూరగాయలకు కూడా అండి, ఏదైనా curry చేసుకున్నప్పుడు ఇలా ఒక రెండు పీసెస్ ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకోసమే మిగిలిన వాటిని నేను ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. మనం కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసాం కదా, మనకి పాడవకుండా నిల్వ ఉంటాయి. ఒక టూ డేస్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫైనల్గా చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.